హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? సండే స్పెషల్ మేక తలకాయ కూర చేశానండి. చాలామందికి ఇది ఇష్టం ఉంటుంది, కొంతమంది అంత లైక్ చేయరు. మా పిల్లలు, మా హస్బెండ్ కూడా తినరు, కానీ నేను అత్తయ్య తింటాము. అందుకని కుక్ చేస్తున్నాను. నేను ఈజీగా, ఫాస్ట్గా, టేస్టీగా అయిపోయేలాగా ప్రిపేర్ చేసేస్తానండి. చాలా ఈజీ అండి. ఈ తలకాయ కూర తీసుకొచ్చి మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని కుక్కర్లో దీన్ని ఉడకబెడుతున్నానండి. కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, 2 ఉల్లిపాయలు, ఒక టమాటా కూడా వేసానండి. వేసేసి మంచిగా మిక్సీ పట్టేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా పేస్ట్ని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత కడిగి పెట్టుకున్న ఈ తలకాయ కూర వేసేసాను. వేసేసి మంచిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి కొంచెం వేసేసి గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. వేసేసి తగినన్ని వాటర్ పోసేసి కుక్కర్లో పెట్టేశానండి. కుక్కర్లో ఆల్మోస్ట్ ఒక 8 విజిల్స్ వచ్చేలాగా ఉంచేసాను. మంచిగా కుక్ అయిపోయింది ఇది. మధ్యలో కొత్తిమీర లాస్ట్ కొంచెం కొత్తిమీర కూడా వేసానండి. మంచిగా విజిల్స్ అన్నీ పెట్టేసుకున్నాను. చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది, టేస్టీగా ఉంది. వేడివేడి అన్నంలో తలకాయ కూర వేసుకు తింటే సూపర్ ఉంటుంది. ఇష్టం ఉన్న వాళ్ళు ఒకసారి సింపుల్ అండ్ టేస్టీ, చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు కుక్కర్లో. సరే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. ఇంతకీ ఈరోజు స్పెషల్ మీరు ఏం చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే వేడివేడి అన్నంలో మాత్రం మంచిదండి ఈ సూపు. మటన్ ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు, కానీ ఇష్టం లేకపోతే మాత్రం తినలేరు. కానీ సూప్ చాలా మంచిదండి. ఓకేనా, బాయ్ అండి. ఈ కర్రీ మా అమ్మగారు చాలా బాగా చేస్తారండి. నాన్న ఎక్కువ మటనే తీసుకొస్తారు. మటను, పాయ అవి ఎక్కువగా అమ్మ బాగా కుక్ చేస్తారు.
కనీసం రోహిణి తెచ్చిచ్చినప్పుడైనా గాజులు వేసుకోవాల్సింది.
అమ్మ అంత టేస్టీగా నేను చేయలేదు, కానీ అమ్మని చూసి నేర్చుకుని ఈ కూర వండటం నేర్చుకున్నాను.
ఇప్పుడు చూడు, అందరూ సలహాలు ఇస్తున్నారు. అసలు అన్నింటికీ కారణం నువ్వు.
అన్నీ కలిపి కుక్కర్లో పెట్టేస్తాను, కానీ టేస్ట్ బాగా వస్తుందండి.
నేనా? నేనేం చేశాను? నా మటుకు నేను గదిలో కూర్చుంటే బయటికి తీసుకొచ్చావు.
అమ్మగారు అయితే సూపర్ చేస్తారు. ఈసారి అమ్మ వచ్చినప్పుడు ఇదే ఇంకా అమ్మ అయితే ఇంకా గసగసాల పేస్ట్ కూడా వేస్తారండి, టేస్ట్ ఉంటుందని, చాలా బాగుంటుంది.
మాట పట్టింపు కోసం దాన్ని మొహం మీద గాజులు విసిరి కొట్టాల్సి
ఈసారి అమ్మతో వండించి మీకు చూపిస్తాను వీడియో. ఈజీగా బ్యాచిలర్ కూడా వండేసుకోవచ్చండి ఇది. ఒకసారి ఈ వేలో ఒకసారి వండుకోండి. ఎందుకంటే సింపుల్ అండి, అన్నీ కలిపేసి కుక్కర్లో పెట్టేస్తాం కాబట్టి ఈజీగా ఉంటుంది. ఒక 10, 9 విజిల్స్ వేయించుకున్నామంటే చాలా బాగుంటుంది. ఓకేనా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి srividya dovari channel. Bye అండి. జలుబు చేసినప్పుడు లేదా చల్లటి వాతావరణంలో వేడి వేడి ఇలా పాయా వేసుకు తింటే సూపర్ ఉంటుందండి.